హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు నేను చేసుకున్న పూజ. పూజ అయిపోగానే తిరుమల సుప్రభాత సేవ దర్శనం ఉంటే వెళ్ళామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తామంటే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అనేవి మీ వరకు వస్తాయి. ఇంక ఇక్కడ వినాయక చవితి రోజు ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట ముగ్గు అయితే పెట్టేశానండి. అలాగే గుమ్మానికి కూడా మామిడాకులు, పూలు, అరటి దప్పులు సింపుల్గా డెకరేషన్ చేశానండి వీటితో. తర్వాత ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నాను. ప్రసాదాల కోసమని గారెలు, పులిహోర, కుడుములు, పాల తాలికలు, ఉండ్రాళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. వీటిని ఏమీ వీడియో తీయలేదండి, లేట్ అయిపోతుందని చెప్పేసి. స్వామివారి దగ్గర పెట్టి పూజ సామాగ్రిని కూడా అంతా రెడీ చేసి పెట్టుకొని ఇంక పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. విఘ్నాలను తొలగించే ఆ వినాయకుడి పూజ అయితే ఇలా చేసుకున్నానండి నేను మా ఇంట్లో. మరి మీ అందరి ఇళ్లలో మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నార్మల్గా అయితే స్వామిని మూడో రోజు వరకు ఉంచి మూడో రోజు నిమజ్జనం చేసేవాళ్ళం అండి రాయల చెరువుకి వెళ్ళి. కానీ ఇంక ఈసారి దర్శనం ఉంది కాబట్టి సాయంత్రానికే దగ్గరలో ఉన్న గణేష్ బొమ్మ దగ్గర ఇచ్చేసామండి. తర్వాత తిరుమలకైతే బయలుదేరాము. సాయంత్రం ఆరింటికల్లా తిరుమలకైతే బయలుదేరాము. మేము బయలుదేరే టైంకి మబ్బులు పట్టి వర్షం పడేలాగా ఉందండి. అందుకే వ్యూ చాలా బాగుంది అని చెప్పి వీడియో తీశాను. ఇక్కడ కొండ కనిపిస్తూ ఉంది చూడండి ఎంత బాగుందో. ఈ సుప్రభాత సేవ మూడు నెలల క్రితమే ఆన్లైన్లో లక్కీ డిప్ వేసినప్పుడు లక్కీ డిప్లో వచ్చిందండి. సుప్రభాత సేవ అనేది తెల్లవారుజామున త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. టికెట్స్ అనేవి వన్ ఓ క్లాక్ కల్లా రిపోర్ట్ చేయాలి. ఇన్ కేస్ ఆఫ్లైన్లో కనుక లక్కీ డిప్ వేసుకోవాలంటే తిరుమలలో ఉన్న సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి లెవెన్ ఓ క్లాక్ కల్లా, మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ కల్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా లక్కీ డిప్ తీస్తారు. ఫిఫ్టీ టోకెన్స్ మాత్రమే ఉంటాయండి. ఆ లక్కీ లక్కీ డిప్లో వస్తే నెక్స్ట్ డేకే దర్శనం ఇచ్చేస్తారు. ఇదిగోండి, ఇంకెక్కడైతే అలిపిరి టోల్గేట్ దగ్గరికి వచ్చేసాం. అలిపిరి టోల్గేట్ దగ్గరికి వచ్చేసరికి వర్షం అయితే స్టార్ట్ అయింది. వినాయక చవితి కదా, పెద్దగా కొండ మీదకి జనాలు ఉండరు, ఫ్రీగానే ఉంటుంది అనుకున్నాము. కానీ ఇక్కడ ట్రాఫిక్ చూస్తేనే థర్టీ మినిట్స్ వరకు ఆగిపోయింది. ఈ ట్రాఫిక్లోనే థర్టీ మినిట్స్ పైన ఉన్నామండి మేము. మామూలుగానే అలిపిరి దగ్గర నుంచొని ఆ వ్యూ అనేది చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. కొండ వైపు అలా చూస్తూ ఉంటే, ఇంక ఈ వర్షం పడుతూ ఉంటే నామాలు అవంతా చాలా బాగుందండి. ఫైనల్లీ ఫార్టీ మినిట్స్ వెయిటింగ్ తర్వాత స్టార్ట్ అయ్యాము. ఇంక ఇక్కడ ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఘాట్ రోడ్ వ్యూ చూడండి ఎంత బాగుందో వర్షం పడుతూ. ఇంక ఇక్కడ కొండ మీదకి అయితే వచ్చేసామండి. కొండ మీదకి వచ్చిన తర్వాత నందకం దగ్గర పార్కింగ్ చేసి భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము. వెంగమాంబ అన్నప్రసాదానికి అయితే వెళ్తున్నామండి. మీలో ఎంతమందికి ఈ అన్నప్రసాదం అంటే ఇష్టము? మేము ఎప్పుడు కొండకు వచ్చినా కానీ ఇక్కడే తింటాము. కింద అలిపిరి దగ్గర అయితే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కానీ ఇక్కడ పెద్దగా జనాలు ఏం లేరండి, తక్కువగానే ఉన్నారు.
ఇంక ఇక్కడ అన్నప్రసాద హాల్లోకి అయితే వచ్చేసాము. క్యూ లైన్ ఏమీ లేదండి, డైరెక్ట్గానే వచ్చేసాము. అంత ఖాళీగా ఉంది. చూసారు కదా, అన్ని బల్లల మీద అరిటాకుల్లో అయితే వడ్డీ చేసి ఉంచారు. అరిటాకులు అయితే కొన్ని ఐటమ్స్ పెట్టేసి ఉంచారు. పాయసం, కొబ్బరి చట్నీ, క్యాబేజీ కర్రీ, వీటి వరకు అరిటాకులు పెట్టేసి ఉంచారు. తర్వాత వడలు అయితే వడ్డించారండి. ఇంతకుముందు వడలు వడ్డించేవాళ్ళు కాదు. వినాయక చవితి అని పెట్టారనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి వడలు కూడా రెగ్యులర్గా పెడుతున్నారంట. ఇక్కడ వడ్డించే అన్నప్రసాదాల్లో బయట హోటల్లో కన్నా ఎంతో టేస్టీగా ఉంటాయండి. తర్వాత రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. ఒక టూ అవర్స్ నిద్రపోయాము. మళ్ళీ లేచి రెడీ అయ్యాము. వన్ ఓ క్లాక్ కల్లా సబ్మిట్ చేయాలి కదా. ఈ సుప్రభాత సేవకి డ్రెస్సింగ్ అనేది కంపల్సరీ ట్రెడిషనల్గానే ఉండాలండి. టికెట్తో పాటు ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అనేది కంపల్సరీ. టికెట్స్ చెక్కింగ్ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ అయితే కాంప్లెక్స్లో కూర్చోపెట్టారు. అరౌండ్ టూ ఫిఫ్టీ కల్లా టెంపుల్లోకి వెళ్ళిపోయాము. నాలుగింటికల్లా లడ్డు కూడా తీసుకుని బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత వేడివేడిగా కాఫీ తాగి ఒక థర్టీ మినిట్స్ తర్వాత రిటర్న్ అయ్యాము. మేము బయలుదేరిన టైంకి వెహికల్స్ అయితే పెద్దగా మూవింగ్ ఏం లేదండి. ఘాట్ రోడ్ అయితే చూసారు కదా ఎలా ఉందో. అంతే అండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అనేవి నోటిఫికేషన్ లాగా మీకు వస్తాయి. Thank you for watching.